ముందుగా నియోజకవర్గ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ లోకేష్ గారి స్ఫూర్తితో మేము ఈరోజు ఒక ఆరు తోపుడు బండ్లు పేదవారికి వారి అభ్యున్నతికి పాటు పడుతుందనే ఉద్దేశంతో వాళ్ళకి ఉచితంగా బండ్లు, తోపుడు బండ్లు ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు దాదాపు తొంభై చిల్లర బళ్ళు కూడా మేము పేదలకు ఇవ్వటం జరిగింది. ఇదంతా లోకేష్ గారి స్ఫూర్తితో చేస్తున్నాం. రాబోయే రోజుల్లో పేదవాడికి ఏం కావాలన్నా మేము సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తున్నాం. ఈరోజు అన్న క్యాంటీన్ను ప్రారంభించి నూట యాభై రోజులు అయింది. దిగ్విజయంగా ప్రతి ఒక్క ప్రతిరోజు ఐదు వందల నుంచి ఆరు వందల మందికి ఉచితంగా అన్నదానం చేయటం జరిగింది. Thank you.